Hello everyone, this is Maneesha. Welcome back to my channel Maneesha ideas and vlogs. ఇంతకుముందు వ్లాగ్లో సంక్రాంతి రోజు అత్తయ్య వాళ్ళ ఊరికి వచ్చాము అని చెప్పాను కదా. సంక్రాంతి, భోగి, కనుమ ఈ మూడు రోజులైతే అత్తయ్య వాళ్ళ ఊర్లో రాముల వారు అయితే ఉత్సాహానికి అయితే వస్తారు. ఇంకా కనుమ రోజు అయితే తెప్ప తిరణాల అని చేస్తారు. ఎలా చేస్తారు అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. కనుమ రోజు ఉదయాన్నే అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నేను ఈ రథం ముగ్గు అయితే వేశాను. ఇంకా ఈ లోపు అయితే మా భవ్యాంశ్ బాబు అయితే నిద్ర లేచాడు. ఇంకా నేనైతే చెప్పానమాట, నానమ్మ స్వామి చేస్తుంది అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే నన్ను తీసుకొస్తున్నాడు. అత్తయ్య అయితే ఉదయాన్నే అయితే kanuma పండుగ రోజు అయితే పూజ అయితే చేస్తున్నారు.
పెట్టుకోమ్మా. స్వామి గోవింద గోవింద.
ఇంకా భవ్యాంష్తో ఆడుకోవడానికి వేరే అమ్మాయి అయితే వచ్చిందనమాట. కొంతసేపు ఆడుకున్న తర్వాత వీడు మెట్లు ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు. అందుకని చెప్పేసి ఆ అమ్మాయికి దెబ్బ చూపిస్తున్నాడు. ఇంకా భవ్యాంష్కి అయితే స్టెప్స్ ఎక్కడం చాలా అలవాటైంది. మేము ఎంత ట్రై చేసినా సరే మాకు తెలియకుండా వెళ్తున్నాడు అనమాట. ఇంకెక్కకుండా ఏదైనా పెట్టాలి అనుకుంటూ ఉన్నాము. ఇంకా అత్తయ్య అయితే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మా వాడు ఊరుకుంటాడా చెప్పండి, ఇంకా వాడు కూడా చేయాలని అయితే అత్తయ్య దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇంకా నేను చెప్పాను కదా ఊర్లో తెప్ప తిరణాల చేస్తున్నారు రాముల వారికి అని చెప్పేసి. నార్మల్గా మనం గుడికి వెళ్తున్నాము అంటే నాన్ వెజ్ తినం కదా, కానీ ఇక్కడ ఆచారం అంట ఆ రోజు నాన్ వెజ్ తిన్నా కూడా అలానే అయితే గుడికి అయితే వెళ్తారంట. ఇంకా ఫుడ్ రిలేటెడ్ అయితే ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ రోజు అయితే ఫ్రైడే అనమాట, నేనైతే తినను. ఇంకా మేమైతే చట్నీ వేసుకొని అయితే తినేసాము. ఇంకా నేనైతే కొబ్బరి అయితే చాలా ఇష్టంగా తింటాను. ముందు రోజు తినడం మర్చిపోయాను అనమాట. ఇంకా ఆ రోజు ఎప్పుడు గుర్తొచ్చింది. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత రోజు అయితే తింటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే బగారా రైస్ చేసుకొని ఇంకా మటన్ కర్రీ, ఇంకా మా కోసం అయితే ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా ఆ రోజు అయితే మా రిలేటివ్స్ కూడా వచ్చినారనమాట. ఇంకా వాళ్ళతో చాలాసేపు మాట్లాడి ఇంకా తర్వాత అయితే వంట అయితే కంప్లీట్ చేసేసాము. అత్తయ్య చేశారు మొత్తం కూడా. ఇంకా మేమైతే లంచ్ చేసాము. ఇంకా భవ్యాంష్తో ఆడుకోవడానికి సాయి అయితే వచ్చాడు. సాయి అయితే భవ్యాంష్కి వరుసకి బావ అవుతాడనమాట.
పైకి లేమ్మా.
ఇంకా ఆ రోజు అయితే భవ్యాంష్ సాయి ఆడుకుంటుంటే మాకు ఎంతలా నవ్వొచ్చిందో. భవ్యాంష్ అయితే మెట్ల మీదకి ఎక్కాలి, సాయి అయితే ఎక్కనివ్వట్లేదు. అలా చాలాసేపు ఆడుకున్నారు. ఇంకా ఆ తర్వాత అయితే మెట్ల మీదకి ఎక్కనివ్వట్లేదని కొడుతున్నాడు కూడా భవ్యాంష్ అయితే. ఇంకా వాళ్ళిద్దరైతే ఆడుకుంటూ ఉన్నారు. చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటే భలే సరదాగా ఉంటుంది కదా. ఇంకా ఈ లోపు అయితే మేమైతే రెడీ అయ్యాము గుడి దగ్గరికి వెళ్ళడానికి. తెప్ప తిరణాల అని చెప్పాను కదా. ఇంకా ఈ డ్రెస్ అయితే అమ్మ తీసుకొచ్చారు బెంగళూరు నుంచి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఆ తర్వాత అయితే మేము గుడికి అయితే వెళ్తున్నాము. ప్రతిసారి నేను సెల్ఫీ వీడియోసే పెడతాను కదా, ఈ రోజు అయితే మోక్షి కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేసింది. ఇంకా వీళ్ళిద్దరు అయితే సుధీర్ వాళ్ళ మామయ్య వాళ్ళ కొడుకులు. ముందు పర్సన్ని మీరు చూసే ఉంటారు, వెనకాల పర్సన్ ఫేస్ చూపించట్లేదు అనమాట. ఇంకా నేను అడిగితే అప్పుడు చూపిస్తున్నాడు.
ఇంకా రాముల వారిని అయితే ఆల్రెడీ ఏరు దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళారనమాట. అక్కడ తెప్ప మీద మొత్తం కూడా తిప్పుతూ ఉంటారు. ఇంకా ఆల్రెడీ రాముల వారిని అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా తర్వాత అయితే మేము వెళ్తున్నాము. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను తెప్ప తిరణాల అని. ఇంకా తెప్ప తిరణాల అనే వర్డ్ కూడా నేను ఇప్పటి వరకు వినలేదు, ఇలా చేస్తారని కూడా తెలియదు అనమాట. రాముల వారిని అయితే ఏరులో అయితే తిప్పుతూ ఉన్నారు. ఇక్కడ జనాలు చూశారు కదా. ఇంకా ఇంతకు ముందు అయితే చాలా మంది వచ్చేవాళ్ళంట, ఇప్పుడు కొంచెం మందే వచ్చారు. ఇంకా అక్కడ మొత్తం కూడా ఇసుక ఉందన్నమాట. ఇసుకలో అయితే చిన్నపిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. నేను కూడా ఇదే అనమాట ఫస్ట్ టైం చూడడం. ఈసారి అయితే కొంచెం మందే వచ్చారు, ప్రతిసారి ఎక్కువ మంది వచ్చేవాళ్ళంట. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉండేది. నువ్వు చూసేది ఇప్పుడు చాలా తక్కువ అని వదినైతే చెప్తూ ఉన్నారు. ఇంకా తెప్ప మీద రాముల వారిని ఏరులో తిప్పుతూ ఉంటే ఇక్కడైతే భజన చేసేవాళ్ళంట. ఇంకా కొంతమంది ఆడుకునే వాళ్ళు ఆడుకుంటూ, కొంతమంది అయితే కబడ్డీ కూడా ఆడుకునే వాళ్ళంట. ఇంకా ఇక్కడ చూపించేది నాకు వరుసకి అత్త అవుతారు, చిన్నత్త అనమాట. ఇంకా చిన్నత్తయ్య వాళ్ళైతే అక్కడ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మీకు గుర్తుందా, చిన్నప్పుడు అయితే ఇసుక కనిపిస్తే చాలు చాలా గేమ్స్ ఆడుకునే వాళ్ళం కదా. ఇంకా ఆ రోజు అయితే అక్కడ పిల్లలందరూ కూడా ఇసుకలో అయితే భలే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా భవ్యాంశ్ అయితే చాలా సేపటి తర్వాత కిందకి దిగాడు. ఇంకా రాముల వారిని ఏరులో తిప్పిన తర్వాత డైరెక్ట్ గా అక్కడి నుంచే ఊర్లోకి అయితే ఉత్సవానికి అయితే తీసుకొని వస్తారు. ఇంకా రాముల వారు ఊర్లోకి వచ్చేటప్పుడు భజన కూడా వేస్తారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి అయితే నేను రా వీడియోసే అప్లోడ్ చేస్తాను, మీరు కూడా చూడండి.
ఇంకా మేము కూడా రాముల వారి దగ్గరికి టెంకాయ అయితే తీసుకొని వెళ్ళాము. ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చాము. అప్పటి వరకు నేను ఎత్తుకొనే ఉన్నాను కదా, వాడికేమో కింద ఆడుకోవాలని. ఇంకా భవ్యాంశ్ అయితే ఇంటికి రాగానే మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా తర్వాత అయితే మేమిద్దరం కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆఫ్టర్నూన్ ఎప్పుడో లంచ్ చేసాం కదా, ఈవినింగ్కి చాలా ఆకలేసేసింది. ఇంకా అక్కడి నుంచి రాగానే కొన్ని స్నాక్స్ అయితే తిన్నాను. ఈ లోపు అయితే అత్తయ్య నైట్ డిన్నర్లోకి కొంచెం చికెన్ ఫ్రై చేసి రసం అయితే పెట్టారు. ఇంకా నేనైతే ఈవినింగ్ స్నాక్స్ తిన్నా కదా, నాకైతే అస్సలకి ఆకలి కాలేదు. ఇంకా డిన్నర్ చేయకుండా కొన్ని మిల్క్ అయితే తాగేశాను. ఇంకా మా ఊర్లో తెప్ప తిరణాలు అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.